మనతో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. మీ సతీమణితో కలిసి తిరుగుతున్నట్టున్నారు అన్ని చోట్లకి.
Thank you అమ్మా, thank you అమ్మా. ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియపరుస్తూ హనుమాన్ నగర్లో ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నటువంటి అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ కూడా ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతోటి ప్రజలను చల్లగా ఉండాలి అని కోరుకుంటూ ఆ బతుకమ్మని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేడం చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? అంటే నియోజకవర్గంలో తిరుగుతున్నారు, చాలా చోట్లకి వెళ్తున్నారు, ఇక్కడ మహిళలందరూ కూడా మీతో మాట్లాడుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా అందరికీ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉందండి. చిన్నప్పటి గత స్మృతులన్నీ నెమరు వేసుకుంటూ ఇట్లా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన సంప్రదాయాలను ఇలాగే పెద్దలందరూ ముందుకు నడిపిస్తూ భావి భారత పౌరులకి ఒక మంచి మెసేజ్ని మనం పాస్ చేయాలి. ఇలాంటి పండగలు మనం జరుపుకుంటుంటే పిల్లలు కూడా వేరే శక్తులు ఈ ఈ రోజులల్లో కొంచెం పిల్లలు ఎడిక్ట్ అవుతున్నారు. మనం ఇట్లాంటి సంప్రదాయాలను వాళ్ళకు పిల్లలకు అందిస్తే పిల్లలు కూడా చాలా మంచి బుద్ధిగా ఉంటారు అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
okay అమ్మా, thank you అమ్మా. ప్రస్తుతం మనం వరంగల్లోనే ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం వేయి స్తంభాల ఆలయంలో ఉన్నాం. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా బతుకమ్మ కార్నివాల్ అని చెప్పేసి ఇక్కడ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి మంత్రులతో సహా కుటుంబాలతో సహా అందరు ఇక్కడ వచ్చి ఈ బతుకమ్మ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నారు. బతుకమ్మలు పేర్చి ప్రతి ఒక్క ఆడబిడ్డ, కోడలు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి బతుకమ్మలు తీసుకొచ్చి బతుకమ్మ చుట్టూ కూడా ఆటపాటలతో అయితే ఇక్కడ సందడి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక దగ్గరే కాదు, ఏకశిల నగరంగా చెప్పుకునేటువంటి వరంగల్ జిల్లాలో ప్రతి చోట వాడ వాడ కూడా ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మను తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఎంగిలిపూల బతుకమ్మను అయితే ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి సద్దుల బతుకమ్మ వరకు కూడా చాలా అంగరంగ వైభవంగా అయితే బతుకమ్మ పండుగను అయితే నిర్వహించబోతున్నారు. ఈ బతుకమ్మ పండుగని ఇక్కడ మనమే కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడా మన బతుకమ్మను ఆడుకోవడం జరుగుతుంది. మన తెలుగు సాంప్రదాయాలన్నింటినీ కూడా ఇతర దేశాల వాళ్ళు పాటించడం మన బతుకమ్మ ప్రపంచ దేశాల్లోనే ప్రసిద్ధిగాంచిన పండగగా ఇట్లా రూపుదిద్దుకోవడం అనేది చాలా గర్వకారణం అని చెప్పుకోవాలి. పువ్వుల్ని పూజించేటువంటి ఒక ప్రత్యేకమైన పండుగ ఒక తెలంగాణలో మాత్రమే ఉంటుంది. ఎక్కడైనా సరే పూలతో దేవుణ్ణి పూజిస్తారు, కానీ ఒక తెలంగాణలో మాత్రమే పువ్వులని బతుకమ్మని పూజించేటువంటి సంస్కృతి ఒక తెలంగాణ వాళ్ళదని చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు ప్రతి ఒక్క ఆడబిడ్డలు అందరూ కూడా ఇక్కడ చక్కగా వీళ్ళు కట్టుబొట్టు అంతా మనం చూడొచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ అండి, ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
హాయ్. Thank you.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఓకే,
ఫస్ట్ టైం వచ్చినామండి ఇక్కడికి మేము. ఎప్పుడు రాలేదు. చూద్దాం, చాలా గ్రాండ్గా చేస్తారని ఇక్కడికి వచ్చినాము. చాలా బాగా చేస్తున్నారు.
అండ్ మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాయా ఇక్కడ?
ఆ, చాలా బాగున్నాయండి. అసలు ఇంత బాగా చేస్తారు అనుకోలేదు.
ఓకే
నార్మల్గా అక్కడే దగ్గర టెంపుల్స్ లో ఆడేది.
ఓకే,
ఈ ఫస్ట్ టైం ఇక్కడ థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ లో చూద్దామని, అది మా చెల్లె రజని కలుస్తుందని ఇక్కడ దాకా వచ్చాము.
ఇది నాకే పంచు. ఎలా అనిపించింది మొత్తానికి ఏర్పాట్లు ఇదంతా?
చాలా బాగున్నాయి.
ఓకే, ఆడుకున్నారా? బతుకమ్మ అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
ఓకే, అంటే ఫ్యామిలీతో వచ్చారా?
ఆ, ఇగో మా పాప, రండి నాన్న.
ఓకే, అందరూ చాలా చక్కగా కట్టుబొట్టు మన సాంప్రదాయం ఉట్టిపడేలా ఉన్నారు. చక్కగా అమ్మవారిలా ముక్కు పుడక కూడా పెట్టుకుంది. హాయ్, మీ పేరు?
హలో దీపిక.
ఓకే, దీపికా గారు, ఎలా అనిపించింది ఇక్కడ అంతా?
బాగుంది, ఏర్పాట్లన్నీ బాగున్నాయి.
ఓకే, అండ్ మీ మమ్మీ గారు బతుకమ్మ చేపించడం నేర్పించుంటారు, కానీ బతుకమ్మని చూస్తుంటారు కదా ఇక్కడ ఆడడం, అదంతా ఎలా అనిపించింది?
బాగుంది. అంటే ఎప్పుడు ఇక్కడికి రాలేదు, ఫస్ట్ టైం ఇక్కడ.
అక్కడ లోపల
బాగుంది.
ఓకే, ఆడారా బాగా? ఓకే, కాలేజ్కును ఇక్కడ గుళ్ళలో కానివ్వండి ఇళ్ళ దగ్గర ఆడేదానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్ కుటుంబంతో. సో ఇక్కడ ఎలా అనిపించింది?
ఎంతైనా గుళ్ళో ఆడడం గుళ్ళో ఆడడమే, కాలేజ్లో కాలేజ్లో.
అంతే.
గుడికి వస్తే దేవుడు ఉంటాడు కదా, కాబట్టి కొంచెం పాత పద్ధతులు అన్నీ
ఓకే, హ్యాపీ తెలుస్తున్నాయి అట్లా ఎలా చేసేది అని.
అవును.
ఓకే, వన్స్ అగైన్ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you, same to you.
Thank you. Bathukamma పండగ ఒక విశిష్ట తెలపడానికి మనకి ఇక్కడ ఒక అమ్మ ఉంది. అమ్మ నమస్తే, ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
మీకు కూడా నమస్తే అండి. మీకు కూడా ఎంగిలిపూల అమాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ ఒక్కరితో పాటు నేను తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడ మహిళ అక్కలకు, చెల్లెళ్ళకు, బిడ్డలకు అందరికీ, ప్రతి మహిళకి నేను ఎంగిలిపూల ఎంగిలిపూల అమాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
శుభాకాంక్షలు చెప్తున్నారు.
మెయిన్గా ఏంటి అంటే నాకు ఈ దీని యొక్క విశిష్ట విశిష్టత చెప్పడం కోసం నేను చాలా అదిగా ఉన్నాను. తెలంగాణ ప్రాంతంలో చాలా గొప్పగా జరుపుకుంటున్నటువంటి ఈ బతుకమ్మ పండుగకి చాలా విశిష్టత ఉంది. కాకపోతే ఏంటి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా దీనికి చాలా రకాల కథలు ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి నేను చెప్పదలుచుకున్నా, నాకు తెలిసింది చెప్పదలుచుకున్నా. వేల సంవత్సరాల క్రితం చోళు రాజులు, చోళులు అనేటువంటి వాళ్ళు మన రాజ్యాన్ని, మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి, దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి వారు ఈ తెలంగాణ ప్రాంతంలో చాలా చక్కగా అది చేశారు.
అవును,
ఇక్కడ ముఖ్యంగా ఏంటిదంటే చోళ వంశంలో నుంచి వచ్చినటువంటి బతుకమ్మ, చోళ వంశంలో నుంచి వచ్చినటువంటి బతుకమ్మనే ఈ బతుకమ్మ. ఆ చోళ వంశంలో పుట్టినటువంటి ధర్మాంధుడు అనేటువంటి రాజు ఉండేవాడు. ఆ రాజుకి వంద మంది కొడుకులు ఉన్నారు. అంటే వాళ్ళ భార్య చాలా సత్యవంతురాలు అయినటువంటి ఆమెకు వంద మంది కొడుకుల పాపం యుద్ధంలో, అంటే మంచి రాజు ఆయన, ఏది రాజ్ రాజ్యం కోసం తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలి అనేటువంటి దానితో వ్యతిరేకులు ఆ కాలంలో కూడా వ్యతిరేకులు ఉండ ఉండడం వల్ల ఈ ఆ యుద్ధంలో ఈ వంద మంది కొడుకులు, ధర్మాంధుడి కొడుకులు చనిపోయారు.
ఉమ్. అవును.
భార్యాభర్తలు ఇద్దరు కుళ్ళి కుషించి కుమిలి వాళ్ళ యొక్క ఏంది వంద మందిని కన్నప్పటికీ కూడా ఏ అది లేకపోవడం వల్ల బాధపడుతూ ఉంటూ అప్పటికి లక్ష్మీదేవి వాళ్లకు ప్రత్యక్షమయ్యి, మీరు వంద మందిని కన్నారు కానీ ఎలాంటి అది లేకుండా పోయింది, కానీ మీ సత్యం మీ రాజ్యంలో ఉన్నటువంటి మీ రాజరికంలో చాలా నిజాయితీగా ఉన్నటువంటి అది కాబట్టి మీకు నా నాకు తోచింది, నేను మీకు ఇయ్యదలుచుకున్నా అని చెప్పేసి ఒక అమ్మాయిని వాళ్లకు ప్రసాదిస్తుంది. ప్రసాదించడం వల్ల వంద మందికి ఒకతే అమ్మాయి కాబట్టి అమ్మాయిని అల్లారు ముద్దుగా చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఏం పేరు పెడదాం, ఎందుకంటే మంచి రాజు కాబట్టి రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఆ ప్రజలు చాలా ఆ రాజు మీద చాలా నమ్మకం, చాలా ప్రేమ అభిమానాలతో ఉండే తనకు అడుగుతారు అన్నట్టు. ఏంటంటే నీకు పుట్టక పుట్టక ఒక బిడ్డ పుట్టింది, అయ్యా మీ బిడ్డ చక్కగా చల్లగా నూరేళ్ళు వందేళ్ళు కలకాలం ఈ బతుకమ్మ అనేటువంటి పేరుతో బ్రతకాలి, ఆ అమ్మాయిని అలా అని చెప్పేసి ఆశీర్వదిస్తారు ఆ ఊళ్ళో ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ. అలా ఆమెను అట్లా ఆశీర్వదించడం వల్ల ఆ బతుకమ్మ వాస్తవానికి బతుకమ్మగా. ఇంకొకటి ఏంటంటే ఆమె వాళ్ళు ఎందుకంటే భార్య భర్తలు అడవిలో వెళ్ళి జీవిస్తుంటారు. ఆ అడవిలో ఏంటంటే రకరకాల పూల పరిమళాలు, మంచి సువాసన, ఎందుకంటే ఇది చాలా సైంటిఫిక్గా సైంటిఫిక్గా రకరకాల పూలు ఆ వాటి యొక్క సువాసన మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి అవి కాబట్టి ఆ బతుకమ్మ తంగేడు చెట్టు కింద దొరికినటువంటి ఆ అమ్మాయిని అందుకే బతుకమ్మ అనేసి పేరు పెట్టారు అప్పటి నుండి. ఎందుకంటే బతుకమ్మ అడవిలో పూసినటువంటి పూలు, రకరకాల పూలు, ఆ రకరకాల పూలను తీసుకొచ్చి వాటిని ఒక రకంగా వాటిని మన కళారూపకంగా కళాత్మకంగా దాన్ని పేర్చి ఆ దాన్ని అంటే వృధా పోకుండా ఆ ఆ పూలతో పేర్చినటువంటి దానికి బతుకమ్మ అనేటువంటి ఆ పేరును అట్లా సెట్ చేసేసి అప్పటి నుండి ఈ బతుకమ్మను ఈ రకంగా ఆడుకుంటున్నారు అనేది నాకు తెలుసు. అందుకని నేను ఎప్పటికీ అనుకుంటుంటా ఒక్కసారి ఒక్క మాట నేను మాట్లాడాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఆమె చోళ వంశంలో జన్మించినటువంటి అమ్మాయి కాబట్టి ఈ విషయము ఈ సమాజానికి అర్థం చేయించాలి కొంతవరకు. ఎందుకంటే టెక్నికల్గా టెక్నికల్గా రకరకాలుగా ఆడుకుతున్నారే తప్ప దాని యొక్క విశిష్టత తెలుసుకోలేకపోతున్నారు. నాకు తెలిసింది అయినా నేను చెప్పాలి అనేటువంటి దానితోనే నేను పోయిందని రిటర్న్ వచ్చాను.
Thank you అమ్మ.
Thank you అమ్మా,
మీలాంటి వాళ్ళు చెప్పడం వల్లే ఇప్పుడు జనరేషన్ వల్ల తెలుస్తుంది. బతుకమ్మని బ- ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు, కానీ మీరు చాలా చక్కగా వివరించారు. మీకు తెలిసిన దాంట్లో ఈ జనరేషన్కి అర్థమయ్యేలా చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
thank you అమ్మా.
చూశారు కదా, ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఏకశిలా నగరం అయినటువంటి వరంగల్ వేయి స్తంభాల ఆలయంలో తెలంగాణ కార్నివల్కి సంబంధించి బతుకమ్మ ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభించారు. సద్దుల బతుకమ్మ వరకు కూడా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఈ బతుకమ్మ పండుగని ఆడుతూ ఉంటారు. బతుకమ్మని పూలనిచ్చి పూలని పూజిస్తూ బతుకనివ్వమంటూ బతుకమ్మ అంటూ సద్దుల బతుకమ్మ వరకు కూడా చాలా అంగరంగ వైభవంగా అయితే నిర్వహించుకొని ఉన్నారు. అలానే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మహిళలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని ఆటపాటలతో అంబరాన్ని అంటే ఇలా సంబరాలను అయితే నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి మనీ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్ఎన్ టీవీ. Keep watching.